ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి, అదేవిధంగా ఇతర మంత్రులను జైల్లోకి పంపితే 30 రోజులు కనుక మించితే మరుసటి రోజే పదవికి ఆటోమేటిక్గా అనర్హులయ్యేటువంటి బిల్లుని కేంద్ర ప్రభుత్వం ఆకస్మికంగా పార్లమెంటు చివరి రోజుల్లో తీసుకొచ్చింది. ఈ బిల్లు వెనకాల ఉన్నటువంటి ఉద్దేశాలు ఏమిటి అనేది దేశమంతటా చర్చనీయాంశంగా ఉంది. పార్లమెంటు సభ్యులకు కూడా ముందుగా బిల్లులో ఏముంది ఏమిటి అని తెలుసుకునేందుకు అవకాశం లేకుండా, బిల్లు ప్రతుల్ని అందజేయకుండా పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి తీరు, దాన్ని వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అప్పగించినటువంటి వ్యవహారం చూస్తూ ఉంటే దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర కోణాన్ని మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదనేది ఈ సందర్భంగా చెప్పుకోవాలి. దీనిలో ప్రధానంగా రెండు అంశాలు కనిపిస్తున్నాయి. ఒకటి, ప్రతిపక్షాలకు చెందినటువంటి ప్రభుత్వాలు, నాయకత్వం వహించేటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి, వాళ్ళకంటే తనకు మిత్రులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా నితీష్ కుమార్ లాంటి వాళ్ళ గత చరిత్రను చూసినప్పుడు వాళ్ళు ఎప్పుడైనా తన ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకునేటువంటి అవకాశం ఉందని భయపడటం. రెండవది, బీజేపీలోనే అంతర్గతంగా నరేంద్ర మోడీకి 75 సంవత్సరాలు నిండగానే ఎవరైనా మంత్రులు తిరుగుబాటు చేసి పదవి నుండి తప్పుకోమని డిమాండ్ చేసేయటం, అది బహిరంగంగానా లేకపోతే అంతర్గతంగానా అన్నది పక్కన పెట్టేట్లయితే, అలాంటి అవకాశాలు కూడా ఉన్న కారణంగా, అంటే మిత్రుల్ని, సొంత పార్టీ వారిని, అదేవిధంగా ప్రతిపక్షాల వారిని దెబ్బతీసేందుకు వేసినటువంటి ఒక ఎత్తుగడగా ఇది కనిపిస్తూ ఉంది. ఎందుకని చంద్రబాబు నాయుడు గారిని లేదా నితీష్ కుమార్ని ఉద్దేశించారు లేదా ఆ పార్టీలని ఉద్దేశించారు అంటే, ఈ ఇద్దరు నాయకులు కూడా గతంలో బీజేపీతో చేతులు కలిపారు, బీజేపీతో విభేదించారు, బీజేపీని తీవ్రంగా పరస్పరం విమర్శించుకున్నటువంటి రికార్డు ఈ నాయకులకి ఉన్నది.
అన్నింటికంటే ముఖ్యమైనది, మూడోసారి అధికారానికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ 240 సీట్లతోటి మైనారిటీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. బీజేపీకి సొంతంగా మెజారిటీ లేదు. ఈ రెండు పార్టీల మీదనే ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని అవకాశంగా తీసుకొని రెండు పార్టీలకు చెందినటువంటి నాయకులు, ఇద్దరు ముఖ్యమంత్రులు గొంతెమ్మ కోరికలు కోరేట్లయితే ఈ ఆయుధాన్ని చూపించి వెనక్కు తగ్గేట్టు చేయడం కూడా దీనిలో ఉన్నది. అందువలన ఇది పార్టీలో ప్రత్యర్థులు, పార్టీకి ప్రత్యర్థులు, అదేవిధంగా మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా హెచ్చరించడానికి అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నిజానికి ఇలాంటి సంస్కరణలు కావచ్చు లేదా సవరణలు కానీ చేయాల్సి వచ్చినప్పుడు ఒక విస్తృతమైనటువంటి చర్చ జరపాల్సినటువంటి అవసరం ఉన్నది అనేది మనం గమనించాలి. రాజకీయాల్లో లేదా పాలకులుగా నేర చరిత్ర లేదా అవినీతి అక్రమాలు ఉన్నప్పుడు వాటి మీద చర్య తీసుకోవడానికి ఎవరికి ఎలాంటి అభ్యంతరము లేదు. కానీ మన రాజ్యాంగంలో ఉన్నటువంటి లోపం కావచ్చు లేదా మరొక అంశం కావచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి లేదా మంత్రులు జైలుకు వెళ్తే రాజీనామా చేయాలనేటువంటి నిబంధన ఎక్కడా లేదు. అందువలన తమిళనాడులో, అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, అదేవిధంగా కొంతమంది మంత్రులు అలాంటి అవకాశాన్ని వినియోగించుకున్నమాట వాస్తవం. అందుకని ఈ రెండు ఉదంతాలను అవకాశంగా తీసుకొని మొత్తంగా ఇలాంటి ఒక ఆయుధాన్ని కేంద్రం తన చేతుల్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందా అంటే లేదనే చెప్పాలి. అందువలన దీని వెనకాల ఉన్నటువంటి దురుద్దేశాలని అనుమానించాల్సి వస్తుంది అనేది ముఖ్యం. అన్నింటికంటే ముఖ్యం సంస్కరణలు తీసుకురావాల్సింది లేదా రాజకీయాల్లో నేర చరిత్రలను అరికట్టాల్సినటువంటి అవసరం ఉందనేది గడిచినటువంటి 2009 నుంచి 2024 వరకు జరిగినటువంటి లోక్సభ ఎన్నికల తీరుతెన్నులను చూసేట్లయితే నేర చరిత్ర కలిగినటువంటి అభ్యర్థులు ఎంపికైనటువంటి వాళ్ళు కావచ్చు, అభ్యర్థులుగా ఎంపికైన వాళ్ళలో కూడా గణనీయంగా పెరుగుతున్నారు అనేటువంటిది ముందుగా గమనించాలి. మరి అటువంటి పార్టీల్లో ఆ విధమైనటువంటి నేర చరిత్రల సంఖ్యలో కావచ్చు, వీటిల్లో బీజేపీ అగ్రస్థానంలో ఉంది తప్ప మిగిలినటువంటి పార్టీలు కాదు. మరి దాని గురించి అలాంటి నేర చరిత్రలని నిరోధించడానికి అవసరమైనటువంటి చట్టాలను లేదా వాటిని గురించి బీజేపీ ఎందుకు ప్రతిపాదించలేదు లేదా ఎందుకు చొరవ చూపలేదు? ఏదైనప్పటికీ ఇలాంటివి రెండంచుల పదును గల కత్తిలాగా ఉండేటువంటి అవకాశం ఉన్నందున ముందు ఒక చర్చ జరగాలి. అదేవిధంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితుల గురించి సమాచారాన్ని పార్లమెంట్లకి అందజేసి దాని మీద ఒక ఏకాభిప్రాయ సాధన కావచ్చు, లేదా ఒక చర్చ తర్వాత ఒక బిల్లును ప్రవేశపెట్టడం అనేటువంటిది ఒక ప్రజాస్వామిక పద్ధతి. కానీ అదేమీ లేకుండా తెల్లవారేసరికి దీన్ని తీసుకురావడం మొత్తం దాంతో దేశవ్యాప్తంగా దృష్టిని మళ్లించారనేటువంటిది కనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ విధంగా దేశ దృష్టిని మళ్లించారు అని చెప్పాల్సి వస్తే, బీహార్ ఎన్నికల ఓటర్ల జాబితాలో అవకతవకల గురించి అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. అనివార్యమై ఆ జాబితాను ముందుగానే పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సి వచ్చింది. దానిలో బయటపడుతున్నటువంటి అవకతవకలతోటి కేంద్ర ప్రభుత్వము, ఎన్నికల సంఘం కూడా ఆత్మరక్షణలో పడింది. దాని నుంచి ఒక్కసారిగా దేశ ప్రజల దృష్టిని మళ్లించేందుకు లేదా ప్రతిపక్షాల మీద, దీన్ని వ్యతిరేకించినటువంటి ప్రతిపక్షాల మీద రాజకీయపరమైనటువంటి దాడి సాగించేందుకు ఈ విధమైనటువంటి బిల్లుని ప్రవేశపెట్టారు అనేది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందువలన రాజకీయాల్లో నేర చరిత్రను ప్రోత్సహిస్తున్నది బీజేపీ. అత్యధికమైనటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నది ఆ పార్టీలో. అదేవిధంగా రాజకీయాలను శాసిస్తున్నటువంటి కోటీశ్వర్లు, శతకోటీశ్వర్లు బీజేపీలో ఎక్కువగా ఉన్నారనేది ఏడీఆర్ ద్వారా మొత్తం ఆయా అభ్యర్థులు స్వయంగా సమర్పించినటువంటి అఫిడవిట్ల నుంచి సేకరించినటువంటి సమాచారం మన దేశ ప్రజలందరూ ముందున్నది. అందువల్ల రాజకీయాల్లో ధనికులుగా చేరినటువంటి వాళ్ళు తమ స్వప్రయోజనాల కోసం నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళు ధనికులు చేతులు కలుపుతున్నారు, రాజకీయ నాయకులు కుమ్మక్కవుతున్నారు అనేటువంటిది ఆందోళన కలిగించేటువంటి అంశాన్ని పక్కన పెట్టేసి ఎక్కడో జరిగినటువంటి ఒకటి రెండు ఉదంతాలను అవకాశంగా తీసుకొని మొత్తంగా బ్లాక్మెయిల్ చేసేందుకు ఉపయోగించేటువంటి మరొక ఆయుధాన్ని ఇప్పటికే ఈడీ, అదేవిధంగా IT, CBI వీటికి తోడు మరొక ఆయుధాన్ని కేంద్ర ప్రభుత్వం కలిగి ఉండేందుకు ఈ బిల్లును ప్రవేశపెట్టారనేది స్పష్టంగా కనిపిస్తోంది.